Welcome to Prajaa T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నమస్కారం అండి. ఈరోజు పాచింతలపూడిలో మంచినీటి సమస్య ఉందని తెలియగానే గౌరవ ఎమ్మెల్యే మన సొంగ రోషన్ కుమార్ గారు వెంటనే అక్కడ ఒక బోర్ శాంక్షన్ చేసి అర్జెంటుగా వెళ్ళి అక్కడ బోర్ వేసి అలాగే కొత్త మోటార్ బిగించి వెంటనే ఇక్కడ మంచినీటి సప్లై చేయమని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశాల అనుసారం ఈరోజు ఇక్కడ పాచింతలపూడిలో సీనియర్ నాయకులు బోడా నాగభూషణం గారు, అలాగే రాజారత్నం గారు, మన యువకులు బోడా అనీష్ గారు, వీళ్ళందరి సమక్షంలో ఇక్కడ బోరేయటం ఈరోజు మొదలు పెడుతున్నారు. కాబట్టి దేవుడు చల్లగా చూసి మూడు అంగుళాల నీళ్లు పడాలని చెప్పి రోషన్ కుమార్ గారు ఆకాంక్షించారు. ఆయన కోరిక మేరకు ఖచ్చితంగా ఆ పాతాళ గంగ ఇక్కడ కనపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
మనకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మన డైనమిక్ ఎమ్మెల్యే సొంగ రోషన్ గారిని చింతలపూడి నియోజకవర్గానికి మరి ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మెల్యేగా సొంగ రోషన్ గారు ఎక్కడ సమస్య ఉంటే, ఎక్కడ నీరు లేకపోతే, ఎక్కడ కోతులు ఉంటే మరి రోడ్లు కానీ గోతులు కానీ మరి నీరు లేని ఏరియా కానీ ట్యాంకర్లతో నీళ్లు పోపించి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎంతో ప్రజలకి మంచి చేస్తున్నారు. అదేవిధంగా ఆయన అమెరికాలో ఉండి వచ్చి ప్రజలకి ఎంతో సేవ చేసి మరి టికెట్ తెచ్చుకున్నారు. ఆయన భార్య, ఆయన పిల్లలు ఆయ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, వారు మళ్ళీ ఈ నియోజకవర్గానికే ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయితే మళ్ళీ చంద్రబాబు గారు ఆయనకే టికెట్ ఇవ్వాలని మరి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ టౌన్ ప్రెసిడెంటు మన అప్పారావు గారికి, అలాగే మన మున్సిపాలిటీ ఏఈ గారు ఏఈ గారికి, అలాగే రాజరత్నం గారికి, అలాగే సింహాకి, అలాగే హరీష్ కుమార్ గారికి. ఇక్కడ మూడు అంగళాలు కాదు, ఐదు ఐదు అంగళాలు నీళ్ళు పడ్డ ఆశ్చర్యపోలేదు పాచింతలపూడి ప్రజా.